హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మండే అలుగుతున్నాం. నారుమడి అయితే రెడీ చేస్తున్నాం చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
ఫస్ట్ అయితే పైపు తోటి నారుమడిని మొత్తం సమానంగా అనుకోవాలి.
తీయగానే మొత్తం పోయేటట్టు, ఎక్కడైనా నీళ్ళు ఆగిన చోట మొలకలు అనేది మురుగుతాయి, మొలక అనేది రాదు. బొంగుతోటి మంచి లెవెలింగ్, వాటర్ అనేది మొత్తం తీయగానే వెళ్ళిపోయేటట్టు అవుతుంది.
మేమైతే తట్టు బస్తాలు అయితే మొలకలు వేసినాం. మొలకలు మంచిగా వచ్చినాయి నీట్గా.
3 సార్లు నీళ్లు పోయాలి, లేదంటే మొలకలు ఎండిపోతాయి. రోజు ఒక 3 సార్లు నీళ్లు పోస్తే మొలకలు అనేవి బాగా వస్తాయి. మొలక మంచిగా తెప్పిస్తేనే మనకు నారు అనేది మంచిగా వస్తుంది. మొలక మంచిగా రాకపోతే నారు కూడా మంచిగా రాదు. టైం స్పెండ్ గడ్డి పోసి మంచిగా ఆకులతోటి వేసే పద్ధతి. కానీ ఈ మధ్య కాదు, బస్తాలలో డైరెక్ట్గా మన తట్టు బస్తాలలో డైరెక్ట్గా మండ కట్టిస్తున్నారు. ఈ విధంగా కూడా వస్తుంది. కాకపోతే పురాతన కాలం పద్ధతి బాగుంటుంది. కానీ అంత ఓపిక లేక చాలామంది బస్తాలలో కట్టేస్తున్నారు. కానీ
మా అత్తమ్మ ఏమో మడి సమానం చేస్తుంది, నా పని ఏమో మొలకలు ఇప్పడం అయితే నా పని. నేనైతే మొలకలు 5 బస్తాలు మొలకలు ఉండే మొత్తం ఇప్పేసిన. మొలకలు ఇప్పేటప్పుడు జాగ్రత్త ఇప్పాలి. ఇటు అటు అంటే మొలకలు అవి ఏర్లు తెగిపోయి మొలకలు సరిగా మొలక శాతం తగ్గిపోతుంది.
మొలక శాతం తగ్గిపోతుంది.
మనకు నారు కూడా మంచిగా రాదు.
పేపర్.
అందుకోసం ఇప్పేటప్పుడు నెమ్మదిగా ఇప్పుకోవాలి. నేనైతే చాలా టైం అయితే పట్టింది నాకు, చాలా సేపు అయితే ఇప్పిన. ఇప్పడం సమానం చేయడం వరకు మన పని, తర్వాత అలకడం మాత్రం నాకు రాదు. ఇప్పేసిన వాళ్ళకి అందియడం అనేది నా పని. నేను అలకాలంటే నాకు రాదు. ఇగో ఈ మామయ్య అయితే అలుకుతాడు.
గోళీలు 20 20 ఇంటిస్ గోళీలు
ఇట్లా కలిపి వేసుకోవాలా ఫస్ట్?
వేసుకోవాలి.
ఇట్లా వేస్తే ఏమవుతుంది?
ఏ లోపల పురుగులు ఇట్లా అన్నీ చేస్తాయి, పురుగులు చేస్తాయి, దానికి ఏది రాదు ఇక.
ఫస్ట్ అయితే మందు చల్లుకోవాలి, తర్వాత మొలకలు చల్లుకోవాలి. ఫస్ట్ మందు అయితే చల్లుతున్నాం.
ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా అయితే మందు చల్లుకోవాలి. మందు ఎక్కువ పడ్డా కూడా నారు అక్కడ మొత్తం మందు ఎక్కువ అయితే నారు చచ్చిపోతుంది. అందుకోసమని మామూలుగా సమానంగా అంతటా ఒకేలాగా పడేటట్టు చల్లుకుంటూ రావాలి.
మొత్తం సమానం చేసుకున్న తర్వాత మోటార్ వేసుకోవాలి. మోటార్ నడుస్తుంది.
మొలకలు అయితే స్టార్ట్ చేసినాం. మామయ్య అయితే మొలకలు చల్లుతుండు, అలుకుతుండు. నేనేమో ఈ డబ్బాలో తెచ్చి ఆ మామయ్యకి అందిస్తున్నా.
ఈ మా అత్త కూడా ఒక సైడ్ అలుకుతుంది, ఈ మామయ్య కూడా ఒక సైడ్ అలుకుతున్నారు. మేము ముగ్గురం ఒక్క నార్మడికి ముగ్గురం అయితే చేసినాం పని, అయినా వత్తలేదు. మండే కూడా ఒక పద్ధతి ప్రకారం వరుసగా అయితే వేసుకుంటూ రావాలి. కొత్త వాళ్ళు అనుకోండి అక్కడక్కడ వేస్తారు, అక్కడక్కడ వేయరు. దానివలన కూడా నారు మంచిగా రాదు, పలసగా అవుతుంది. పీకేటప్పుడు ఏర్లు తెగుతాయి. అందుకోసమని మనకు తెలిసిన వాళ్ళతోనే, అన్ని అనుభవం ఉన్న వాళ్ళతోనైతే మొలకలు అలికేయాలి. అందుకోసమని ఈ మావయ్యనైతే పిలిపించినాం. మామయ్య వచ్చి అయితే అలికిండు. ఇక సమానంగా ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా మంచిగా సమానంగా అయితే అలికిండు.
ఈ నారు చల్లడం కానీ ఇది అంతా కూడా రావట్లేదు.
సో మొత్తానికి అయితే పాతకాలం మనుషులు అయితే నీట్గా చల్లుతారు, ఎక్కడ ఎట్లా పడాలో అట్లా చల్లుతారు. ఈ కాలం మనుషులు అయితే అసలు చేయలేరు, అలా వాళ్ళ లెక్క మనం అసలు అలకలేము. మొలకలు కుప్ప కుప్ప పడ్డా కూడా నార అనేది చనిపోతుంది. మంచిగా పలసగా పడాలి, మరీ పలసగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా మంచిగా ఒక పద్ధతిలో అయితే చల్లుకుంటూ రావాలి. ఎక్కడైనా అక్కడ కొంచెం ఇది ఉంటే నేను చూపెట్టిన మామయ్యకి, మళ్ళీ అక్కడ మొలకలు అయితే వేస్తున్నాడు. ఈ దగ్గర అయితే పడుతుంది అలుకుడు, ఇంకా కొంచెం అయితే అయిపోతుంది. ఒక దగ్గర దగ్గర మా అత్తమ్మ వేస్తుంది, ఇక ఈ మామయ్య కూడా కంప్లీట్ కావస్తుంది. ఇద్దరు కలిసి అయితే అలుకుడు అయితే ఖతం చేసిండు. ఇక అయిపోయిన తర్వాత రీల్స్ అయితే కట్టాలి. రీల్స్ ఎందుకంటే మన పిట్టలు గిట్లా రాకుండా ఆ రీల్స్ ఒక మెరుపుతోటి అవి ఎగిరిపోతాయి అనేసి రీల్స్ అయితే తెచ్చి కడతాం.
ఓకే ఫ్రెండ్స్, మండే కూడా అయితే అయిపోయింది. ఇక రీల్స్ కూడా కట్టినాం. రీల్స్ ఎందుకంటే పిట్టలు గిట్లా కొంగలు గిట్లా తొక్కకుండా మంచిగా అని రీల్స్ కూడా కట్టేసినాం. లేకపోతే చిన్న చిన్న పిట్టలు ఉంటాయి, అవి వచ్చి అవి తింటాయి, మొలకలు తింటాయి. అందుకనే కొంచెం పలచబడుతుంది. అందుకోసమని రీల్స్ గిట్లా కట్టినాం. నారుమడి అయితే రెడీ అయిపోయింది.
ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.